విశాఖ నగరంలోని పరవాడ ఫార్మాసిటీలోని ఠాకూర్ ఫార్మా పరిశ్రమలో విషవాయువులు లీకైన ఘటనలో ఒకరు మృతి చెందగా 8 మంది కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. మంగళవారం రాత్రి జరిగిన ఈ సంఘటనను యాజమాన్యం గోప్యంగా ఉంచినట్లు సిఐటియు ఆరోపించింది. బాధితులను వడ్లపూడి పవన్ సాయి ప్రైవేటు హాస్పిటల్లో చేర్పించారు. మరో ఇద్దరిని గాజువాకలోని ఆర్కే ఆసుపత్రిలో చేర్పించి వైద్యం చేయిస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి Visakhapatnam నాయుడు అందిస్తారు. నాయుడు,
Thank you Murthy. ఈ మధ్య కాలంలో ఈ ఫార్మాసిటీకి సంబంధించి ప్రమాదాల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. అంటే అధికారుల నిర్లిప్తత కావచ్చు, లేదంటే కనుక ఈ కంపెనీల అజాగ్రత్త కావచ్చు, మొత్తం ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది. తాజాగా నిన్న రాత్రి జరిగినటువంటి ఠాగూర్ ల్యాబొరేటరీస్ లో జరిగినటువంటి ప్రమాదమే ఇందుకు తార్కాణంగా చెప్తుంది. ప్రమాదం జరిగినప్పుడు ఎవరైతే గాయపడ్డారో వీరందరినీ కూడా సీక్రెట్ గా వేరే హాస్పిటల్ తరలించడం, అదేవిధంగా వీళ్ళకి వైద్య సేవలు అందించడం తప్ప కానీ ఎటువంటి దీనికి సంబంధించి పూర్తి వివరాలను అయితే బయటకు పొక్కకుండా జాగ్రత్త పడటంలో అయితే ఠాగూర్ ల్యాబొరేటరీస్ అయితే మాత్రం వాళ్ళు ముందంజలో ఉన్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే ఈ విషవాయువులు లీక్ అవడంతో అయితే మాత్రం పరవాడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి తాడి గ్రామం కావచ్చు, ఇతర ప్రాంత ప్రజలు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది నిత్యకృత్యంగా ఉన్నప్పటికీ కూడా ఇది తాజాగా ఏదైతే విషవాయువులు విడుదలైన నేపథ్యంలో చూసుకున్నట్టయితే కనుక ఈ 8 మంది క్షతగాత్రులను హాస్పిటల్ తరలించడం, అదేవిధంగా మరొక క్షతగాత్రులు అయితే మృతి చెందినట్టు కూడా మనకి ఇప్పటికే సమాచారం అందింది. ఇన్ని కిమ్స్ ఐకాన్ లో జాయిన్ చేసినప్పటికీ కూడా ఆయన ప్రమాద తీవ్రత లేదంటే ఆ వాయువుల తాలూకా తీవ్రత ఎక్కువ ఉండడంతో అయితే మాత్రం ఆయన మరణించినట్టుగా కూడా మనకి తెలిసింది. అయితే ఎవరైతే ఈ మిగతా గాయపడిన క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా రెండు వేరు వేరు ప్రైవేట్ ఆసుపత్రుల్లో జాయిన్ చేసిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఒక 6గురిని అయితే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వడ్లపూడి ప్రాంతంలో ఉన్నటువంటి పవన్ సాయి ఆసుపత్రిలో జాయిన్ చేసి వాళ్ళకి చికిత్సను అందిస్తున్నారు. అదేవిధంగా మరో ఇద్దరిని ఇక్కడ గాజువాకలో ఉన్నటువంటి ఆర్కే ఆసుపత్రికి కూడా తరలించిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే మరణించారో మరణించిన వ్యక్తి ఇటు ఒరిస్సా ప్రాంతానికి చెందిన వ్యక్తిగా అయితే మాత్రం ఇప్పటికే గుర్తించిన పరిస్థితి అయితే ఉంది. ఈయన దీనిపై పూర్తి వివరాలు అయితే మరింతగా అందించాల్సి ఉన్నప్పటికీ కూడా క్షతగాత్రుల తాలూకు వివరాలను కూడా అందించకుండా వీళ్ళైతే మాత్రం జాగ్రత్తలు పడుతున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉంది మూర్తి. దీనిపై అయితే మాత్రం ఇప్పటికే ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్ వినిపిస్తున్నప్పటికీ కూడా వీళ్ళు ఎవరు ఈ ఏదైతే ఫార్మా కంపెనీలలో వీళ్ళందరూ కూడా అజాగ్రత్తగా ఉంటున్నారంటూ కూడా ఇటు సిపిఐ నాయకులు, సిఐటి నాయకులు కూడా ఎప్పటి నుంచో వీళ్ళు గొంతెత్తుతూనే ఉన్నప్పటికీ కూడా వీళ్ళందరి మాటలు తెరచేవని పెట్టి వీళ్ళు ఫార్మా కంపెనీలు తన ఇష్టానుసారంగా వాళ్ళ వ్యాపారాభివృద్ధి కోసం వ్యాపారాన్ని సాగిస్తున్నారు తప్ప కానీ ప్రజల ఆరోగ్యం కావచ్చు, లేదంటే ప్రజలకు కల్పించాల్సిన మినిమం సౌకర్యాలను కూడా కల్పించట్లేదు. అదేవిధంగా కార్మికుల భద్రత పట్ల అయితే మాత్రం వీళ్ళు కంప్లీట్ గా నిర్లిప్తంగా ఉన్నారనడానికి ఇది ఒక తార్కాణంగా కూడా మనం చెప్పుకోవచ్చు. దీనిపై ఉన్నతాధికారులు సమాధానం ఏం చెప్తారన్న దానిపై అయితే మాత్రం అందరూ కూడా వేచి చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే గతంలో జరిగినటువంటి ప్రమాదాల నేపథ్యంలో ప్రమాదాలకు సంబంధించి ఇటు జిల్లా ఉన్నతాధికారులు కావచ్చు, ఇటు పరిశ్రమల శాఖ కావచ్చు, ఇటు బాయిలర్ శాఖ కావచ్చు, వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో దీనిపై కఠిన చర్యలు తీసుకుంటా ఉంటూ కూడా గతంలో హోమ్ మినిస్టర్ కూడా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇన్ని చెప్పినప్పటికీ కూడా వీళ్ళెవరూ కూడా కనీసం వీళ్ళని పట్టించుకున్న పాపాన పోలేదు. వీళ్ళైతే మాత్రం వాళ్ళు ఇష్టానుసారంగా వాళ్ళకు వాళ్ళుగా వ్యాపారాలను సాగించు ప్రజల ప్రాణాలను అయితే మాత్రం కాల్లో పడుతున్నట్టుగా ఇది మనకి తెలియవస్తుంది. Murthy.
Thank you Naidu, thanks for update.